హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. బీసీ తమ్ములారా, ముఖ్యంగా మున్నూరు కాపు తమ్ములారా, ఇంకా చెప్పాలంటే మన తీన్మార్ మల్లన్నకి సపోర్ట్ చేసే సపోర్టర్స్ తమ్ములారా, ఒకసారి ఇటు రండి. నిన్నటి వరకు ఎంత అరిసిండ్రయ్యా, రెడ్లు ఇది, రెడ్లు అది, రెడ్లంటే మాకు పడదు, రెడ్లు మమ్మల్ని దొక్కుతున్నారు, మా మల్లన్న మమ్మల్ని ఉద్ధరిస్తాడు, మొత్తం తీన్మార్ మల్లన్న జనోద్ధారకుడు, ఆయన లేకపోతే మాకు బతుకులే లేవు, మా కళ్ళు తెరిపించిండు, నిన్న మొన్న దాకా మేము గుడ్డోళ్ళము, మల్లన్ననే కళ్ళు తెరిపించిండు, మా హక్కుల గురించి మాకు చెప్పిండు, మా పోరాటం మాకు చూపించిండు, మేము నెక్స్ట్ ఏం చేయాలో మాకు దిశానిర్దేశం చేస్తున్నాడు. ఏవయ్యా ఈ మాటలన్నీ ఎక్కడ పోయినాయి? ఏడిమి మల్లన్న 42% బీసీ రిజర్వేషన్ కోసం అని బంద్ ప్రకటించారు కదా మొన్న 18th రోజు. ఆ రోజు మల్లన్న ఎక్కడ నాకు ఎక్కడ కనిపించలేదు. అదే వాని మల్లన్న మల్లన్న అంటే చిరాకు వస్తుంది. చింతపండు నవీన్ ఏడవైండు, నాకైతే ఇక్కడ కనిపించలే. మరి మీకు ఎవరికైనా కనిపిస్తే కొంచెం కామెంట్లో చెప్పారా ప్లీజ్. పారిపోయిండు, ఆంధ్రాకి పారిపోయిండు, గుళ్ళు గోపురాలు తొంపు పెట్టుకొని పారిపోయిండు. ఆయన ఫ్యామిలీతో టూర్ వెళ్ళాలి అనుకుంటే మిగతా 365 రోజులు ఉన్నాయి, అదే రోజు వెళ్ళాలా? అంత బాధ్యత ఉన్నోడైతే ఆ రోజు ఎట్లా వెళ్తాడు? వెళ్ళకూడదు కదా. రెడ్లు మీకు శత్రువులు అన్నారు, రెడ్లను తంతం గుద్దుతాం నరుకుతాం పొడుస్తాం అన్నారు. ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకున్నారా? ఆ రోజు మీ వెనక మీకు సపోర్టర్స్ గా ఉంది మొత్తం రెడ్ అన్నలే. పార్టీ ఏదైనా కానివ్వండి, ఏ పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళ కులాలను పక్కన పెట్టి మీకు సపోర్ట్గా సపోర్టర్స్గా వచ్చిందా లేదా? మీకెందుకు రెడ్లు సపోర్ట్ చేయాలి? మీ రెడ్లను ఓ గుంజుకుంటాము, ఇవి గుంజుకుంటాము, అవి గుంజుకుంటాము, భూములు లాక్కుంటాము, ఇల్లు లాక్కుంటాము, ఆస్తులు లాక్కుంటాము అని అరుస్తున్నారు కదా. మీకు ఎందుకయ్యా రెడ్లు సపోర్ట్ చేయాలి? ఎందుకు సపోర్ట్ చేశారు? మానవత్వం, రెడ్డి అంటేనే మానవత్వం. ఇంత ఓ అరిసినోడు మొత్తం బీసీలను ఉద్ధరిస్తున్నా, బీసీలు ఇది బీసీలు అది అని అరిచినటువంటి చింతపండు నవీన్ ఎక్కడ? ఎందుకో బంద్లో పార్టిసిపేట్ చేయలేదు. నేను మొదటి నుండి ఇదే మొత్తుకుంటున్నా, వాడు మిమ్మల్ని తోస్తాడు, ముందుకు తోస్తాడు, మీ శవాల మీద ఎక్కి వాడు కుర్చీలో కూర్చుంటాడు. కేవలం అతనికి కావాల్సింది కుర్చీ మాత్రమే, సీఎం సీటు కోసం మాత్రమే. ఒక్క తీన్మార్ మల్లయ్య కాదు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో ముఖ్యంగా మున్నూరు కాపులే ఉన్నారు మిమ్మల్ని కొని ఎదగాలి అనుకునే వాళ్ళు. రెడ్ల నోర్లలో పోస్తా, రెడ్లను తరిమి తరిమి కొడతా. మొత్తం మొన్న ఏందది 42% రిజర్వేషన్, ఒకవేళ అది రెడ్లకు అనుకూలంగా వచ్చి బీసీలకు అనుకూలంగా రాకపోతే మొత్తం రణరంగం చేస్తా తెలంగాణని అన్నాడు. ఏ రంగం కనిపిస్తలేదే, రంగంలో క్యాండిడేటే లేడే.
నిన్న ఫ్రెష్గా ఆయన నినాదం ఏంది? మొత్తం 1% ఉన్నటువంటి బీసీసీలు వాళ్ళకి ఉన్న ఉద్యోగాలన్నీ పోయినాయట, రెడ్లు అయిపోయింది ఇక బీసీసీ పైన పడింది. అంటే అర్థం చేసుకోండి, ఫస్ట్ హిందూ ముస్లిం అన్నారు, తర్వాత ఏంది ఓసీ బీసీ అంటున్నారు. ఇది అయిపోయిన తర్వాత బీసీఏ, బీసీడీ, బీసీసీ, బీసీడీ అని మళ్ళీ మొదలు పెడతాడు. ఓవరాల్గా విభజించి పాలిస్తున్నారు. ఇది మీకు అర్థమయ్యింది అనుకోండి, వాడి వెంట పడరు, వాడిని నమ్ముకొని మీ జీవితాలు ఆగం చేసుకోరు. ఇది నేను చెప్పేసరికి అబ్బా రెడ్డక్క చెప్తుంది, ఈమె మమ్మల్ని విభజించాలనుకుంటుంది, మమ్మల్ని విడదీయాలనుకుంటుంది, కావాలనే చెప్తుంది, ఇట్లా చెప్తే వీళ్ళకేదో వస్తుంది. కాదు కాదు, నేను అందుకు అస్సలు చెప్పట్లేదు. మీరు కొంచెం బ్రెయిన్ పెట్టి చూస్తే మీకే కనిపిస్తుంది. అన్ని వర్గాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మొన్నటి బీసీ బంద్కి 18th రోజు మీరు ప్రకటించినటువంటి బంధుకి సంఘీభావం తెలిపిండ్రు, మీ వెంట నడిచిండ్రు. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కానివ్వండి, ఆపోజిట్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానివ్వండి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కానివ్వండి, లాస్ట్కు మన మందకృష్ణ మాదిగ అన్నగారు కూడా కంప్లీట్గా బీసీ బంద్కి ఆ రోజు ప్రకటించినటువంటి బంద్లో పాల్గొన్నారు. అవునా? మరి మళ్ళా నేడి ఎడబోయింది, మల్లిగాడు పారిపోయిండా? ఇలాంటి మీరు నమ్ముకుంటున్నారు. కేవలం చాయ్ పైసలు అడుక్కున్న దగ్గర నుండి స్టార్ట్ చేసిండు, రెడ్లను అడుక్కొని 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 రేంజ్కి ఎదిగిండు. ఇప్పుడు అడుక్కుంటే నన్ను ఎవరు నమ్మరు అనుకొని ఈ రకంగా స్టార్ట్ చేసిండు, విభజించి పాలించడం స్టార్ట్ చేసిండు. అందులో మీరు బకరాలు అవుతున్నారు, మీరు గొర్రెలు అవుతున్నారు. ఒకవేళ బీసీ తమ్ముళ్ళకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ బీసీలో ఉన్నటువంటి 300 కాపులను బయటకు పంపించండి. మీరు బాగుపడాలని మా అందరికీ ఉంది. అసలు ఈ బీసీ బంద్ ఎవరి కోసం, అసలు ఎవరికి ఆపోజిట్, ఎవరికి అనుకూలంగా ఉంది నాకు అర్థం కాలేదు. అన్ని పార్టీలు మీ పక్కనే ఉన్నాయి, అన్ని కులాల వాళ్ళు మీ పక్కనే ఉన్నారు, మరి రెడ్లు కూడా మీ పక్కనే ఉన్నారు. మరి ఎవరి కోసం అసలు మొన్న మీరు చేసినటువంటి బంద్ ఎవరి కోసం? హైకోర్టుతోనా, సుప్రీంకోర్టుతోనా, రెడ్లతోనా అంటే కాదు, మీ పక్కన ఉన్న వాళ్ళందరూ రెడ్లే కదా. జానారెడ్డి అయినా, రేవంత్ రెడ్డి అయినా, ఇంకెవరైనా ఏ రెడ్డి అయినా అన్ని పార్టీలో ఉన్నటువంటి రెడ్లు, వెల్మలు, ఓసీలందరూ మీకు సపోర్ట్ గానే వచ్చిండ్రు. అంటే మీకు అర్థమవుతుందా? రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వానికి హైప్ తెచ్చుకోవడానికని 42% Reservations ఇస్తా అని కుక్కకు బిస్కెట్ వేసినట్టు మీకు బిస్కెట్ వేసిండు. దాన్ని అలుసుగా తీసుకొని ఈ తీన్మార్ మల్లయ్య, అదే చింతపండు నవీన్ కుక్కోరినట్టు వస్తున్నారు రోజు పొద్దున్న లేస్తే, బీసీలకు అన్యాయం, బీసీలకు అన్యాయం. నిజంగా రాజ్యాంగబద్ధంగా ఉందా? రాజ్యాంగబద్ధంగా ఉంటే హైకోర్టుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, సుప్రీంకోర్టుకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది?
అంటే వాళ్ళ రాజకీయ స్వలాభం కోసం అని సామాన్యులను వాడుకుంటున్నారు. రెడ్లు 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 అని చెప్పి రెడ్లను తిడతారు. బీసీలకు ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు లంగ నాటకాలు, దొంగ వేషాలు. నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళు సిస్టమ్ ప్రకారం పోతారు కదా, ఇట్లా అడ్డదారుల్లో ఎందుకు పోతారు? మీ పరువు ఎందుకు తీస్తారు? ఇచ్చినట్టే ఇచ్చిన లాక్కున్నారు, మీకు అర్థమైందో లేదో. ఇంత తెలిసి కూడా ఇంకా రెడ్లు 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 అని రెడ్లను తిట్టడం మానేయండి. ఏది రైట్ ఏది రాంగ్, మీకు కావాల్సింది ఏంది మీరు తీసుకోండి. కామెంట్లు చూస్తే, ఒక్కో వీడియోలో కామెంట్లు చూస్తే 100 కామెంట్లు వస్తే దాంట్లో 90 కామెంట్లు ఇవే. రెడ్ల భూములు జాగలు లాక్కుంటాము, రెడ్ల ఆస్తులు లాక్కుంటాము, తంతం గుద్దుతాం, నరుకుతాం. ఏం చేయలేరు, మీకు అర్థమైతే లేదు, ఏం చేయలేరు. ఏం చేసినా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా ఉండాలి. మీ కామెంట్లు ఎట్లున్నాయి అంటే మరి ఏమంతన్నా 42% రిజర్వేషన్ ఇచ్చినట్టే ఉన్నాయి. అవన్నీ వట్టి మాటలు, గాలి మాటలు. దాంతో ఏమవుతుంది, బోలెడన్ని ఆశలు పెట్టుకొని మీరు చేయాలనుకున్న పని చేయరు. ఎట్లా వస్తుంది కదా, ఎట్లాగో రిజర్వేషన్ వస్తుంది కదా, మాకేం తక్కువ అనుకుంటారు, సోమరిపోతులు అయిపోతారు. అది వచ్చేది లేదు, సచ్చేది లేదు. మీకు శత్రువులు రెడ్లు కానే కాదు, గుర్తుపెట్టుకోండి. ఇంకొద్ది రోజులైతే ఇదే మల్లయ్య మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు ఏమైంది, ఓసీలతోటి గొడవ అయిపోయింది, రెడ్లు అన్నాడు, రెడ్లతో గొడవ అయిపోయింది. బీసీసీ అట, బీసీసీ వాళ్ళు మొత్తం 1% ఉన్న బీసీసీలు మొత్తం ఉద్యోగాలను తీసుకున్నారట. ఇదిగోండి ఆయన మాటే, ఆయన తమ్మేలే. ఇట్లే చూసుకుంటూ ఉంటే కొద్ది రోజులైనాక బీసీలో రకరకాల వర్గాలుగా విభజించి మళ్ళీ మీలో మీరు కొట్టుకునేట్టు చేస్తాడు. ఎవరు కొట్టుకున్నా, ఎవరు పడ్డా, ఎవరు చచ్చినా, ఎవరు బతికినా ఆయనకు అవసరం లేదు. తీన్మార్ మల్లయ్యకి ఏం కావాలా? ఆయనకి రాజ్యాధికారం కావాలా? దానికోసం ఎవరినైనా బలిస్తాడు, వాడు ఏమైనా చేస్తాడు. ఛాయ పైసలు అడుక్కునేవాడికి ఇవన్నీ పెద్ద మ్యాటరా? అలాంటి ఎదవని నమ్మి అనవసరంగా మీరు మీ భవిష్యత్తును, మీ బిడ్డల భవిష్యత్తును ఖరాబ్ చేసుకుంటున్నారేమో అనిపిస్తుంది నిజంగా. మనం మనం కొట్లాడుకుంటే ఏదీ రాదు, కలిసి కట్టుగా పోరాడితేనే వస్తుంది. రెడ్లు మీకు ఇవ్వద్దు అని అనట్లేదు, రాజ్యాంగబద్ధంగా ఇవ్వండి అంటున్నారు. మీ వాటా మీకు ఇచ్చేసి మా వాటా మాకు ఇవ్వండి, ఓసీల వాటా ఓసీలకు ఇవ్వండి అనేది మా నినాదం. ఎప్పుడు కానీ గుర్తుంచుకోండి, కలిసి కట్టుగా పోరాడితేనే విజయం సాధిస్తారు. విభజించి పాలించాలి అనుకునే వాళ్ళు చాలా మంది ఇదివరకే కాలగర్భంలో కలిసిపోయినారు. నెక్స్ట్ కలిసిపోయేది వీడే చింతపండే. అలాంటోని పట్టుకొని కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు మీరు ఆ తోకను పట్టుకొని ఈది అంటే నట్టేటా ముంచేసి వెళ్ళిపోతాడు. అటు ఇటు ఎటు కాకుండా అవుతారు. ఇప్పుడు కూడా వాడిని ఇంత హైలైట్ చేసి ఆయన గురించి నేను మాట్లాడాలనుకోలేదు నిజంగా. కానీ ఒక్కొక్కరు తమ్ముళ్ళు పెడుతున్నారు, అక్క భయపడ్డావా అక్క, వీడియో చేయట్లేదు అక్క, భయపడ్డావా అక్క అని. అది తమ్మి, నేను అస్సలు భయపడలేదు, నా బాడీలో భయం అనేదే లేదు. నేను నా ఇంట్లో ఏదో చిన్న ఇష్యూ తోటి 2 days రాలేదు అంతే ముందు.
ఎవరైనా భయపడ్డారు అంటే మీ మల్లయ్యనే భయపడ్డాడు. మీరు మా తోపు మా తురుము అనుకుంటారు కదా, ఆ మల్లయ్య భయపడ్డాడు, అందుకే బంద్లో పాల్గొనలేదు. మెల్లిగా ఫ్యామిలీని తీసుకొని రాత్రికి రాత్రే వెళ్ళిపోయిండు. బంద్ అయిపోగానే మళ్ళీ పొద్దున్నే వచ్చి తేలిండు ఇక్కడ. కావాలంటే కనుక్కోండి, మీకే తెలుస్తుంది ఆ రోజు ఎక్కడున్నాడు అని. నిజంగా బీసీలకి మీకు న్యాయం జరగాలి అనుకుంటే మీలో ఉన్నటువంటి బీసీలుగా చలామణి అవుతున్నటువంటి 300 కాపులను ఫస్ట్ బయటకు పంపించండి. ఓసీలో కలిపేసేయండి, పర్వాలేదు. మా దగ్గర EWS ఉంది కదా, మొత్తుకుంటుండు కదా మల్లయ్య EWS EWS అని, వాళ్ళందరినీ తీసి తోసేయండి, మా EWSలో వాటా ఇస్తాం, మా వాటా మేము అడుగుతున్నాం కదా ఎలాగో ఓసీల కోసం, ఆ వాటాలో వాళ్ళు ఉంటారు. మీకు సంబంధించిన బీసీ రిజర్వేషన్ అనేది కేవలం కింది స్థాయిలో ఉన్నటువంటి బీసీలకి మాత్రమే చెందాలా? ఆర్థికంగా ఫైనాన్షియల్గా వెనుకబడ్డటువంటి బీసీలకి మాత్రమే చెందాలా? ఒక్కొక్కడు కోట్లకు పరిగెత్తుతాడు. కోకాపేటలో ఇండ్లట, వాడికి రిజర్వేషన్ అట. ఓ 4-5 సార్లు ఎమ్మెల్యేనట, ఆయనకి రిజర్వేషన్ అట. ఎంపీలట, వాళ్ళకి రిజర్వేషన్ అట. బెంచ్ కార్లలో తిరుగుతారు. పాపం గంజి లేని వాళ్ళ నోటికాడి బుక్కని లాక్కొని రిజర్వేషన్ల రూపంలో దొబ్బి తింటున్నారు. అలాంటి వాళ్ళకి చెక్కు పెట్టాలా? బీసీలో డబ్బున్నోళ్ళు లేరా? ఎస్సీలో డబ్బులు నోళ్ళు లేరా? ఎస్టీలో డబ్బులు నోళ్ళు లేరా? వాళ్ళతో పోరాటం చేయండి. డబ్బు ఉన్నోళ్ళతో డబ్బు లేని వాళ్ళు పోరాటం చేయండి. రెడ్లు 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 అంటే మీ కులపోడు మీ బీసీ ఓడే తప్పించుకొని పారిపోయిండ్రు. రెడ్లే మీ పక్కన ఉన్నారు. నిన్నటి బంద్లో నేను గమనించినంత వరకు వీలైనంత ఎక్కువ మంది ఓసీలే ఉన్నారు. కావాలంటే మీరు ఒకసారి ఆ ఫోటోలు వీడియోలు తీసి చూసుకోండి. ఒకవేళ మీరు ధర్నాలో ఉండి మీరు బంద్లో పార్టిసిపేట్ చేసి బిజీ ఉండి చూసుకోకపోతే ఆ ఫోటోలు వీడియోలు చూసుకోండి. అన్ని పార్టీలో ఉన్నటువంటి ఓసీలే ఉన్నారు మీ పక్కన. ఇంకొక విషయం గమనించిండ్రా? బీసీల కోసమే నా జీవితాన్ని త్యాగం చేస్తున్నా, మొత్తం బీసీ జనోద్ధారకుల మేమే అని మొత్తుకునేటువంటి శాల్తీలేమో కనిపించకుండా పోయినాయి ఆ రోజు. ఓసీలలో కొట్టుకు చచ్చేటువంటి రెడ్లు, ఏంటంటే నేనని పేర్ల కోసం కొట్టుకు చచ్చేటువంటి రెడ్లందరూ ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టి చక్కగా ఒక తాటి మీదికి వచ్చిండ్రు. హైదరాబాద్లో ఆ రోజు 18th రోజు మీరు ఏ రోజు అయితే బంద్ నిర్వహించిండ్రో ఆ రోజు హైదరాబాద్లోని అన్ని రెడ్డి సంఘాలు రకరకాల ప్లేసుల్లో ప్రెస్ మీట్లు పెట్టిండ్రు. వాళ్ళ కార్యాచరణ ఏందో ప్లాన్ చేసుకున్నారు. దీనివల్ల ఎవరికి నష్టం? మీ చేతులారా మీరే చేసుకుంటున్నారు. వాడెవడో ఎగేస్తున్నాడు అనేసి వాడు ఎగేసే కొద్దీ మీరు ఎగురుతున్నారు. వాడు నట్టేట ముంచేసి పారిపోతాడు. లాస్ట్కి వస్తే మీ నోటికాడి బుద్ధ మాయమవుతుంది. అది మీరు గమనిస్తలేరు. అందుకే అందరినీ కలుపుకొని పోండి. ఎంతసేపు వీళ్ళు రెడ్లు, వాళ్ళు వెల్మలు, మేము బీసీలము, వాళ్ళు ఓసీలు.
ఇలాగ కాకుండా అందరము ఒకటే, ఒకటే. మా దానిలో కూడా పేద బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, వాళ్ళకి సహాయం చేద్దాం, ఆదుకుందాం, వాళ్ళను ఆదుకుందాం, వాళ్ళకి సపోర్ట్ చేద్దాం, వాళ్ళ అన్ని కులాల్లో ఉన్నటువంటి పేదలకి సపోర్ట్ చేద్దాం అన్న మాటతో ముందుకెళ్ళండి. మీతో పాటు మేము నడుస్తాం. లేదని ఈ మల్లిగాడని ఇంకెవడో అని చెప్పి వాళ్ళని నమ్ముకుంటూ పోతే నట్టేట ముంచుతారు. వాళ్ళకి పదవులు వస్తాయి, వాళ్ళు బాగానే ఉంటారు, ఫైనాన్షియల్ గా, రాజకీయంగా అన్ని రకాలుగా సెటిల్ అయి ఉంటారు. ఫైనల్ గా మళ్ళీ కింది స్థాయిోడు సామాన్యుడే ఎటు కాకుండా అవుతాడు. అందుకే ఇప్పటికైనా కలిసికట్టుగా నడవండి. అయ్యో రెడ్డక్క భయపడింది అందుకే కలిసికట్టుగా నడుద్దామంటుంది, కాదు, నేను భయపడ్డం అనేది లేదు, కానీ మీకోసమే చెప్తున్నా. నిన్న మల్లిగాని చూసిన తర్వాత నాకైతే క్లారిటీ వచ్చింది. ఎగేసిండు ఎగేసిండు ఎగేసిండు, ఊసుకో ఊసుకో అన్నాడు, రెడ్ల నోట్ల పోతా అన్నాడు, రెడ్ల నంతా గుద్దుతా నరుకుతా ఊర్లలోంచి తరిమి తరిమి కొడతా అన్నాడు, పత్తా లేకుండా పారిపోయాడు. ఇప్పటికైనా మారండి, అందరూ సమానమే, అందరూ మనుషులే. మీకు ఏమన్నా హక్కులు కావాలి అంటే మీ హక్కులు ఏం కావాలో మీరు పోరాడి తెచ్చుకోండి. పక్కోని తొక్కుతా, పక్కోని గుద్దుతా, నరుకుతా, పొడుస్తా అంటే మీ హక్కులు మీరు ఎప్పటికీ సాధించలేరు. మీ కాన్సన్ట్రేషన్ అంతా ఇక్కడే ఉంటది. అసలు ఇంకెవరో వచ్చి తన్నుకుపోతారు. Thank you.